mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. ఈ రాశ్యాధిపతి అయిన బుధుడు దశమ స్థానంలో రాహు యొక్క కలయిక ఎన్నో కొత్త అంశాలకి, అవకాశాలకి నాంది పలికే విధంగా ఉంటుంది. ఈ రోజుల్లో వస్తున్నటువంటి మార్పులు కావచ్చు, ఇతరితర అవకాశాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, సాధ్యమైనంత వరకు వీటిని మీరు ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. వచ్చిన ఆదాయాన్ని ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్తగా మీరు మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. మన వాళ్ళకి ఎవరికో ఆర్థికంగా మనం సహాయం చేస్తా ఉన్నాము కాబట్టి ఈ రోజున ఈ మాటను నిలబెట్టుకుందాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు తిరిగితే మాత్రం దానికి ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని గ్రహించండి. అసలు అవతల వ్యక్తికి నిజంగా మీ డబ్బులు అవసరం ఉన్నాయా, నిజంగా అంత ప్రాణాపాయ స్థితి ఉన్నదా అన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మంచి వైపు అడుగు వేయండి, మంచి నిర్ణయం తీసుకోండి. మిమ్మల్ని ఎవరైతే నమ్ముకొని ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేయండి. మోసం చేసే వారి బారిన పడవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తాత్కాలిక వ్యాపారాలు కలిసి వస్తాయి. నీళ్ల వ్యాపారాలు, కూల్ డ్రింక్స్ వ్యాపారాలు, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. మెషినరీ వ్యాపారస్తులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. రైతులకి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి పనులు సక్రమంగా విధి విధానంగా పూర్తి చేయగలుగుతారు. గవర్నమెంట్ నుంచి వస్తుందనుకున్నటువంటి సహాయం ఆఖరి నిమిషంలో అందుకునే విధంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలలో స్వయంకృత అపరాధాలు ఏర్పడటము, రకరకాలైనటువంటి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడటం, తెలియనటువంటి విషయాల గురించి అవగాహన పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. సైబర్ క్రైమ్స్ బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. మీ వాళ్ళని చేరదీయాలి, వాళ్ళని ఆదరించాలన్న ఆలోచనలు ముమ్మాటికి నెరవేర్చుకోగలుగుతారు. పట్టుదలతో కొన్ని కార్యక్రమాలని సంపూర్ణ విజయవంతంగా మీరు సాధించగలుగుతారు.
ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. తాత్కాలిక వ్యాపారాలు కలిసొస్తాయి. టెంపరరీ వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్ లో తీసుకునే ఆలోచనలు గాని ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. తెలియని వ్యక్తులతో మాత్రం ఏమాత్రం పార్ట్నర్షిప్లని గాని ఇతరితర ఇన్వెస్ట్మెంట్స్ అని మాత్రం చేయవద్దు. సాధ్యమైనంత వరకు తెలిసిన వాళ్ళు ఎంతో సన్నిహితులు, న్యాయంగానే ఉంటారు అని అనుకున్నటువంటి వ్యక్తుల విషయంలో మాత్రమే మంచి నిర్ణయం తీసుకోండి. మీ ధనాన్ని పెట్టుబడిలో పెట్టే ప్రయత్నం చేయండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, గృహ నిర్మాణ ఆలోచనలలో కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. అయిన వాళ్లతోటి సతమతమయ్యే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. అయిన వాళ్ళంటే రక్త సంబంధికులు కావచ్చు. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త వహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆకస్మికంగా ఏర్పడుతున్నటువంటి పరిణామాల కారణంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇబ్బంది పడతారు. సాధ్యమైనంత వరకు ఏకాగ్రత లోపించకుండా జాగ్రత్తలు తీసుకోవటం అనేది సూచించడమైనది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉన్నట్లయితే కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో శ్రీ లక్ష్మీదేవి యంత్రాన్ని పూజించండి. ధనలాభం ఏర్పడుతుంది.